Welcome to Y R T V Telugu. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో మూడోసారి గవర్నమెంట్గా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి వంద రోజులలో ఆరు గ్యారెంటీల హామీని చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి దాని గురించి స్పష్టత లేకుండా కొన్ని ఆరు గ్యారెంటీలను కాదు కదా, కొన్ని గ్యారెంటీలను కూడా స్పష్టంగా చెప్పనటువంటి ఉద్దేశం కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా వంద రోజులలో వెయ్యి అబద్ధాలు అంటూ కూడా మనం తీసుకో ఒక క్యాప్షన్ తీసుకొని వచ్చినాం. వీళ్ళు నిజానికి కూడా ఏం చేస్తున్నారు? మనతో పాటు మరో కాలర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
అన్నా నమస్తే.
నమస్కారం అండి. ఎక్కడి నుండి, ఏం పేరు?
హైదరాబాద్ నుంచే సార్. ఎప్పుడు మీకు కాల్ చేస్తున్నా డైలీ నా కలుస్తలే సార్ మీ ఫోన్.
కొంచెం అన్న, ఈ వంద రోజుల వంద రోజులు అయిపోయింది, మరి ఎట్లా చూడుస్తూ ఎట్లా చూస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ని?
అదే సార్, ఇది మేము క్యాబ్ డ్రైవర్ సార్, నేను ఆటో దున్నేది. ఇప్పుడు క్యాబ్ తీసుకున్నా, క్యాబ్ తీసుకుంటే ఎవరు ఎక్కేటోరు లేరు. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి తెలంగాణ మొత్తం ఇవాళ తీసిపోయింది. ఏడ చూడు, ఏ ఊర్లో చూడు. మా ఊరు అసలు దేవరకొండ సార్, బొడ్డుపల్లి మాది గ్రామ పంచాయతీ. దేవరకొండ దగ్గర ఊర్లో నీళ్ళు లేవు, వరి చేలని ఎండిపోయినాయంట. తాగనీకి కూడా నీళ్ళు లేవని మొత్తుకుంటారు మా వాళ్ళు ఇంట్లోనే. ఇప్పుడు ఇంకా ఇంకా వచ్చే నెలలో ఎక్కడ పోవాలి మా వాళ్ళంతా? మీతో మాట్లాడాలని రోజు ఫోన్ చేస్తా కానీ కలుస్తలేదు.
అంటే ఇప్పుడు దీని ఏమంటారు,
ఎట్లా సార్ ఇది? మళ్ళా ఓట్లకు మళ్ళా ట్రై చేపిద్దామా? ఎట్లా చేయాలి సార్ దీనికి? మనం మళ్ళా ఈ సీఎం వద్దు మనకు, మనకు కేసీఆర్ సార్ కావాలి మళ్ళీ. ఎట్లా సార్ ఇది?
అంటే ఇది నేనేమంటున్నానే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్కి వంద రోజుల పాలన చూసిరు, మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందా?
ఇంకా సార్ కాంగ్రెస్ కి ఓటు ఒక్కడు కూడా వేయడు. టిఆర్ఎస్ కానీ బీజేపీ, బీజేపీ అంటే తక్కువ కానీ టిఆర్ఎస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం టిఆర్ఎస్ వస్తాయి.
అంటే ఇప్పుడు ఈ వంద రోజులలో మరి ఆరు గ్యారెంటీ అమలు అయినట్టే నాన్న?
ఏడైనా సార్ ఒకటే బస్సు పెట్టినా, బస్సు పెట్టినాక మొత్తం ఆడోళ్ళు మొత్తం కొట్టుకొని వస్తున్నారు. ఆ పుచ్చలు తాడిపోతున్నాయి, నేను కాకుండా నీ సీట్ నా సీట్ అని వాళ్ళు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. ఆటో డ్రైవర్లు ఇరవై మంది ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. ఈ ఆయన కేసీఆర్ తెలియలేదా ఈ బస్సు ఫ్రీ పెట్టాలి, ఇది చేయాలనే లేదా తెలివి? ఈయనకే ఉన్నదా తెలివి? ఇందిరమ్మ రాజ్యం తెచ్చి ఎవరన్నా యూట్యూబ్ లో ఛానల్ పెడితే మీరు అసలు కొట్టిస్తుండు, ఇదేదో ఏదో కొట్టిస్తుండు. ఇదేనా రౌడీల రాజ్యం ఇది?
హలో,
ఎట్లా సార్, ఎట్లా చేసాడో సార్? నాకైతే మస్తు ఏడుపు, ఏడ్చేదే తక్కువ ఉంది సార్. బిజినెస్ లేదు ఎట్లా అని.
అంటే
ఈఎంఐ కడదామంటే ఈఎంఐ కడదామంటే కిరాయిలు అయితే లేవు మాకు.
అదే అన్న, ఇప్పుడు మరి ఆటోల పరిస్థితి ఏందన్న మీ వంద రోజులలో?
అదే సార్ చెప్తున్నా కదా, ఆటోది ఏం లేదు, బస్ ఆటో డ్రైవర్లు కట్టలేక ఆ కిస్తీ కట్టలేక మార్వాడి గుంజుకోపోతున్నారు, వాళ్ళు చచ్చిపోతా ఉన్నారు. చూస్తున్నారు కదా సార్ మీరు. ఎట్లా చేయాలని ఎట్లా చేయాలి సార్?
అంటే మీకు ఏదో బరో
దీనికి ఎక్కడ పోవాలి మళ్ళీ? ఎక్కడన్నా దీనికి ఏమైనా కారణం ఉంటుందా సార్? ఓట్లు మళ్ళీ ఏమన్నా చేపియాలంటే ఎట్లన్నా మళ్ళీ చేపియాలంటే
ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే.
అంతే అంటావా? నాకు ఎట్లా చేయాలి సార్? అనవసరంగా జనాలు ఇప్పుడు కేసీఆర్ కి వద్దు వద్దని చెప్పారు, కాంగ్రెస్ రావాలి మార్పు రావాలని చెప్పారు. కాంగ్రెస్ వచ్చినాక ఇప్పుడు నాకు కేసీఆర్ కావాలంటే ఎట్లా వస్తాడు సార్? ఐదు సంవత్సరాల దాకా ఇట్లానే ఇక మనం వేసుకుంటా ఉండాలి. ఇప్పుడు నాకు కేసీఆర్ సార్ కావాలి, కేసీఆర్ ఉన్నాడు పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంచిగా చేసి మంచిగా, ఇప్పుడు కేసీఆర్ సార్ కావాలంటే ఎట్లా వస్తాడని నీకు అది జనాలంటా ఉన్నారు.
ఇప్పుడు నీ ఆటోలే క్యాబ్లో ఆటోలు ఎక్కుతారు కదా, వాళ్ళని అడిగినావా ఎప్పుడైనా ఎట్లుందని?
అడిగి అడిగి ఎంత కొంచెం సార్ ఎక్కడ ఆ బార్కావు గారు ఎక్కడికి వెళ్ళి వచ్చిండో నాశనం అయిపోను అది వస్తలేడు అంటారు.
రైట్ రైట్ అన్న.
ఆ శంకర్ ఆ యూట్యూబ్ శంకర్ అన్నకైతే ఏందది అది ఎవడన్నా చేస్తారా ఇట్లా? ఆ రోజు నేను గోదావరి కూడా వేసుకున్నా కానీ నేను లాంగ్ కిరాయి కిరాయికి పోయినా విజయవాడ, మళ్ళా పోలేదు.
రైట్ రైట్, thank you అన్న.
సరే అన్న.
ఇది ప్రజలారా చూస్తున్నారు కదా, పూర్తిగా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోతో పాటు మరో కాలర్ ఉన్నారు. నమస్కారం అండి,
హలో సార్,
చెప్పండి
రైతు బంధు రాలేదు సార్.
అన్న.
రైతు బంధు రావడం సార్.
మరి ఎట్లా అంటే ఎవరినన్నా అడిగే ప్రయత్నం చేసిరా అన్న, రైతు బంధు ఎందుకు వస్తలేదు, వంద రోజులు అయిపోయింది, వంద రోజులలో వేస్తా అన్నారు కదా అని?
ఏం చేస్తారు సార్ వంద రోజుల్లో మొత్తం తెలంగాణ ఆగమట్టిస్తుంది. ఇంకా మార్పు మార్పు అన్నారు, ఏమైందో అర్థమవుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. కేసీఆర్ బాగుండే, మళ్ళీ లబోదిబో ముట్టుకుంటున్నారు.
ఈ వంద రోజులలో ఎట్లుందన్న పాలన?
ఏం పాలన, చెట్లు పట్టించే పాలన ఉంది సార్.
నీళ్లు కరెంటు అన్నీ ఉన్నాయా?
నీళ్ళు లేవు సార్, కరెంట్ ఏమో వచ్చేపోతుంది, పంటలు ఏమో ఎండిపోతున్నాయి. ఏం పాలన ఏం కాదు.
తెలంగాణ ప్రజలకు ఆపద రాకుండా చూసుకుంటా అంటారు.
ఏం చూసుకుంటాడు వాళ్ళు వాళ్ళు చక్కలేదు సార్. అట్లా ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన లేదు, దొంగల పాలన అయిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలో అర్థమవుతలేదు సార్.
రైట్ అన్న చెప్పండి.
హలో, ఏం చేయాలో అర్థమవుతలేదు సార్ మందికి.
ఎన్ని ఎకరాలు ఉంది రే భూమి?
మాకు మూడు ఎకరాల పైన ఉంది సార్.
మూడు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి రాలేవా రైతు బంధు? వేసినామన్నారుగా,
రాలేదు సార్, రాలేదు సార్. వస్తే చెప్పమా సార్ మేము?
మార్చి ఫిబ్రవరి ఎండింగ్లో వేస్తా అన్నాడు.
రాలేదు సార్. అంటే మేము మేము ఫోన్లో టింగు టింగుమని వస్తున్నాయి సార్ ఇప్పుడు కేసీఆర్ ఉండగా. ఇది ఇదివరకు జాడ లేదు, పత్త లేదు, నీళ్ళు లేవు, కరెంట్ లేదు, అంత ఆగమాగం జన జగన్నాథం అయింది. ఏం చేయాలి ఇప్పుడు? కేసీఆర్ కావాలంటే ఐదేళ్ళ సంవత్సరాలు మనం ఆ ఓపికతో ఉండాలంటే ఉండలేరు సార్ పబ్లిక్ అయితే.
మరి ఏం చేయనీకి రాదుగా, మరి ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాల్సిందే.
ఏం ఓపిక పడతారు సార్? మూడు సంవత్సరానికి మూడు వందల అరవై అంటే ఇంటూ మూడు వందల అరవై ఐదు సంవత్సరానికి కదా. ఐదు సంవత్సరాలు అంటే ఎన్ని రోజులు ఆగవాలి?
చాలా చాలా టైం పడుతుంది.
మళ్ళా అంతవరకు ఏమి అమ్ముకోపోయేది తెలియదు, ఏమి ఉండేది తెలియదు. సరే sir, okay sir, ఉంటా sir.
Right right thank you. Right.
ఈ ఛానల్.
అది ఇది ఇది పరిస్థితి పూర్తిగా. రైతు బంధు అంటే మూడు ఎకరాలకు పైనున్న వాళ్లకు రైతు బంధు రాలేదు ఇంకా. అయితే మొత్తానికి మొత్తానికి మొత్తంగా మాట్లాడుకున్నట్టయితే వంద ఎప్పుడైతే డిసెంబర్ తొమ్మిది తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు ప్రతి ఒక్కరి ఫోన్లో రైతు బంధు పడుతుంది, అది ఏడు వేల ఐదు వందలుగా చేస్తామని చెప్పి అన్నటువంటి వ్యక్తులు పదిహేను వేలు సంవత్సర కాలం మీద అని చెప్పినటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయలేకపోతా ఉన్నది? అసలు ఏం జరుగుతూ ఉన్నది? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మనతో మాట్లాడుతూ ఉన్నారు కదా, ఆ మాట్లాడుతున్నటువంటి ప్రజలు ఏం చెప్తా ఉన్నారు? అన్న ఇంకా రైతు బంధు ఇంకా రా వస్తలేదు, రైతు బంధు ఇంకా రాలేదు అన్న, ఏమైనా కే మరోసారి ప్రభుత్వాన్ని మార్చే అవకాశం ఉంటుందా అని అడుగుతా ఉన్నారు. అంటే వంద రోజుల కాలంలో ప్ర పబ్లిక్ ఎంత విసిగిపోయారో మీరు అర్థం చేసుకోండి. వంద రోజులలో ఆరు గ్యారెంటీలను చేస్తామని ఎవడన్నా అడిగిండా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు అడిగిర్రా నిన్ను? తెలంగాణ రాష్ట్ర ప్రజలు కనుక ఏమైనా మిమ్మల్ని అడిగారా? అయ్యా చెయ్యండి, వంద రోజులలో చేయండి, వంద రోజులలో మీరు ఇన్ని గ్యారెంటీలు చేసే ఓట్లు వేస్తామని చెప్పి తెలంగాణ ప్రజలు అడిగిరా? లేకపోతే వెయ్యి అబద్ధాలు ఆడండి, ఆరు ఆరు గ్యారెంటీలు అని చెప్పండి, ఇవన్నీ చెప్పండి, మీదికెళ్ళి ఆరు గ్యారెంటీలు అని చెప్పండి, ఆరు గ్యారెంటీలో అభయాస్తం అభయాస్తం అని చెప్పండి, దాంట్లో యువ వికాసం తీసేయండి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇది యువ వికాసం అనేది ఎత్తేసిర్రు, దాని గురించి మాట్లాడేటోడే లేకుండా పోయిండు, దాని గురించి మాట్లాడేటోళ్ళే లేకుండా పోయారు.
దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, కాంగ్రెస్ పార్టీ రాకముందు తెల్ల రేషన్ కార్డు ప్రామాణికమని ఎవరికి చెప్పలే. ఇప్పుడు ఇందిరమ్మ ఇంటికి తెల్ల రేషన్ కార్డు కావాలి, గ్యాస్ సిలిండర్కి తెల్ల రేషన్ కార్డు కావాలి, రేషన్ బియ్యానికి తెల్ల రేషన్ కార్డు కావాలి, నీకు ఇక ఇంకేమైనా రైతు భరోసాకు తెల్ల రేషన్ కార్డు కావాలి, మా మహాలక్ష్మి గృహజ్యోతి చేయూతకు అన్ని దాంట్లకు రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్పారు. మరి తెల్ల రేషన్ కార్డు ఎప్పుడు కొత్తది ఇస్తూ ఉన్నారో అది చెప్పాలి కదా, అవి చెప్పట్లేదు. దయచేసి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పరిపాలన వంద రోజుల పరిపాలనపై మీరు చేయాల్సింది ఒకటే, double nine zero eight five seven two triple six నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మీ యొక్క అభిప్రాయాన్ని మాకు మీ ఫోన్ ద్వారా, మీ యొక్క కాల్ లిస్ట్ కాల్ ద్వారా చెప్పే చెప్పండి. తెలంగాణ సమాజమా ఒకసారి double nine zero eight five seven two three triple six నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి వంద రోజుల పాలన ఎలా ఉన్నది, వంద రోజులు పూర్తయింది, మరి నిజానికి ఆరు గ్యారెంటీలు మీ అందరికీ వచ్చినాయా, తెల్ల రేషన్ కార్డులు అందరికి ఉన్నా మీకేమన్నా ప్రామాణికంగా కరెంటు బిల్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ ఇలాంటివన్నీ మీ దగ్గరకు వచ్చినాయా అనేది ఒకసారి మాట్లాడండి. ఒకసారి దానికంటే ముందు వైఆర్టీవీ తెలుగుని వైఆర్టీవీ తెలుగుని వైఆర్టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. YRTV telugu సబ్స్క్రైబ్ చేసుకొని తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ సమాజం పట్ల నిత్యం ప్రశ్నించే గొంతుకగా మాట్లాడుతున్నటువంటి, పోరాడుతున్నటువంటి ఛానల్ ఏదైనా ఉందైతే అది ఏకైక ఛానల్ YRtv telugu. దయచేసి మరొకసారి చెప్తా ఉన్నాం, ఎలాంటిది ఏమైనా ఉంటే double nine zero eight five seven two triple six నెంబర్కి కాల్ చేయండి. ఇవన్నీ కాల్ చేసి మీ అభిప్రాయం చెప్పండి. వంద రోజులలో మాత్రం పూర్తిగా చూడండి, మొత్తానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో అన్యాయాలపై మాట్లాడుతూ పోరాడుతూనే ఉన్నాం. అయినా కూడా ఇక్కడ వంద రోజుల పాలనలో ఏమేం చేసిర్రు అనేది మాట్లాడుకు మనతో పాటు మరో కాలర్ ఉంది. నమస్కారం అండి. Hello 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 వంద రోజులలో ఏం జరిగింది? పంటలకు నీళ్ళు లేక పంటలు ఎండిపోతున్నాయి. పంటలకు నీళ్ళు లేక వరి పంటలను ఈరోజు మనం పొద్దుగాల మాట్లాడుకున్నట్టుగా వరి చేనులు ఎండిపోతే నీళ్లు లేక, కరెంటు లేక, టైంకి భూగర్భ జలాల్లో వాటర్ లేక, కాలువలకి వెళ్ళి నీళ్లు రాక ఒకవైపు వరి చేన్లను ఎట్లా తగలబెడితే ఏమొస్తుందని చెప్పి అక్కడున్న వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎద్దులకు, బర్రెలకు, గొర్రెలకు అవి తినిపిస్తూ ఉన్నారు. మరోవైపు తాగడానికి నీరు లేక ట్యాంకర్లు తెచ్చుకొని, అంటే తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ఎక్కడనైనా మీరు ట్యాంకర్లలో నీళ్లు తాగినట్టు ఏదైనా ఫోటోలు కానీ విజువల్ కానీ చూసిరా? కాంగ్రెస్ పార్టీ వచ్చిన వంద రోజులలోనే మనకు దర్శనమిచ్చింది ట్యాంకర్లు. అవి కూడా నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు ముందు బుక్ చేసుకుంటే ట్యాంకర్ వస్తుంది. ఒకవైపు హైదరాబాద్లో ఈ సిచ్యువేషన్స్, ఊర్లలోనేమో నీళ్లు లేక పంటలు, యాసంగి పంట కోసం అప్పులు తెచ్చుకున్న వాళ్ళు ఈరోజు ఆ వడ్డీలు ఎలా కట్టాలో అర్థమవుతలేదు. ముప్పై వేలు నలభై వేల ఇన్వెస్ట్మెంట్ అయితే రైతు బంధు ద్వారా ఆ యాసంగి పంట వేసుకునే వాళ్లకు వడ్డీ రుణాలు తగ్గుతుండే. వాళ్ళకు మూడు ఎకరాలు ఉంటే ఆనాడు పదిహేను వేలు వేసుకున్నా కానీ ఇంకో పదివేలు తెచ్చుకొని పంట మీద తీసేసి వాళ్ళకి ఇస్తుంటే పదిహేను వేలు వాళ్ళకు ఆసరైతూ ఉండే. మేము నిన్న మొన్ననే వచ్చినాం, మాకేం తెలుసు, కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఈ లొట్టపీస్ మాటలు ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్. ఎందుకు మాట్లాడొద్దు అంటే ఎవడు మిమ్మల్ని అడగలే, అయ్యా మాకు వంద రోజుల ఆరు గ్యారెంటీలు చేయాలి అని మీరు చెప్పారు, దోకబాజ్ మాటలు చెప్పారు. వంద రోజులు అన్నారు, మార్పు కావాలన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రతీది మీరే అన్నారు. ఎవడు తెలంగాణ సమాజం వచ్చి మిమ్మల్ని అడగలే. ఈ వంద రోజుల పాలన మీద మీరు ఏమనుకుంటా ఉన్నారు, మీ అభిప్రాయం ఏంది అనేది ఒకసారి double nine zero eight five seven two triple six నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడండి దాని మీద. అయితే ఇక్కడ ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు కాదు, నాలుగు వందల ఇరవై ఫేక్ హామీలు ఉన్నాయని క్లియర్గా చూపిస్తా ఉన్నాం. మరి ఆలోచించాలి తెలంగాణ సమాజమా, ఇప్పుడే ఇట్లా ఉంటే వీళ్ళు మళ్ళా వీళ్ళకు ఒకటే పని కాంగ్రెస్ ప్రభుత్వానికి, పోయిన గత ప్రభుత్వం మీద తిట్టుడు, సెంట్రల్ గవర్నమెంట్ మీద మాట్లాడుడు, కానీ పనులు ఏమైనా చేస్తున్నాం అంటే ఏం లేదు. ఉన్న కాలువలకు నీళ్ళు వస్తలేవు, ఉన్న బోర్లకు కరెంటు చక్కగా వస్తలేదు, ఇంట్లో వండుకున్నటోనికి ఏమో ఫ్యాన్ తిరుగుతలేదు, హైదరాబాద్లో బస్సు ఎక్కుదామంటే నువ్వు బస్సులు ఖాళీ ఉంటలేవు.
ఏం చేసిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని? ఇదేనా, దీనికేనా మార్పు కావాలన్నది? మార్పు కోరుకున్నది దీనికేనా? తెలంగాణ నిరుద్యోగులంతా కొట్లాడింది మార్పు కావాలి అని చెప్పి మీ తరపున పోరాడింది దీనికేనా? బయటికి పోయి నిరుద్యోగులను అడిగితే చెప్తా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎందుకురా బాబు, మేము ఎందుకు వేపించాం ఓట్లు, ఎందుకు తిరిగాం ఓట్లు అని. ఇది ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఎక్కువ శాతంగా ఎక్కువ శాతంగా పూర్తి స్థాయిలో ఎక్కువ శాతంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా మార్పు రానే వచ్చింది. కానీ ఈ వంద రోజులలో ఆటో డ్రైవర్లు, రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోతూ ఉన్నారు. అంటే మార్పు కోరుకున్నది ఆత్మహత్యల కోసమా? తెలంగాణ రాష్ట్రాన్ని ఇందిరమ్మ రాజ్యమని మరో ఇరవై ఏళ్ళ వెనక్కి తీసుకుపోవడానికి మార్పు కోరుకున్నామా? ఇది ప్రజలారా.